మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఈ కంటోన్మెంట్ను బోర్డు నుంచి ప్రజలు నివసించే ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలిపితేనే మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందన్న సంగతి నాకు తెలుసు.
అదే మాట వారికి భరోసాను అందించింది. మీ ఆశయం కోసం మేమున్నామని తెలియజేసింది. ప్రజల కష్టాలు దూరం అవ్వాలంటే వారి పోరాటమే నిజమన్న రీతిలో రాష్ట్ర సీఎం నోట ఆ మాట రాగా మా ఆకాంక్ష కోసం ముందుకొచ్చిన పార్టీ వెంటే మేమంటూ వారంతా మూడు రంగుల జెండాకు జైకొట్టారు. ఇన్నాళ్ళు అన్ని పార్టీల కలికేగా ఉన్న వికాస్ మంచ్ ఆశయం కోసం పోరాటంలో అందరం ప్రజా దీవెనలతో మా ఆకాంక్ష నెరవేర్చే పార్టీ వైపే మా ప్రయాణం అంటూ శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీ కండువాను ఇక తమ మరో ఆభరణంగా అందుకుంది. ఇన్నాళ్ళు మా ఆశయానికి అడ్డు తలిగిన పార్టీలకు అదే రీతిలో బుద్ధి చెప్తామన్న ప్రతిజ్ఞ మధ్య మేమంతా కాంగ్రెస్ వెంటే అంటూ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. సీనియర్ నాయకులు, ఉద్యమకారులతో ఇన్నాళ్ళు ప్రయాణం సాగించిన వికాస్ మంచ్ తమ ఏకైక లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇక కాంగ్రెస్ పార్టీలో కలిసిపోయింది.
చెయ్యి గుర్తుకే ఓటు వేసి కాంగ్రెస్ ని గెలిపించి ప్రజాస్వామ్యాన్ని మరియు రాజ్యాంగాన్ని కాపాడాలనేసి నేను వికాస్ మంచ్ అధ్యక్షునిగా మరియు కంటోన్మెంట్ నాయకునిగా నేను ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.
వికాస్ మంచ్ సభ్యులందరం కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం కూడా తీసుకోవాలని చెప్పి నిర్ణయించినాం.
కంటోన్మెంట్ ను జీహెచ్ఎంసీలో విలీనం చేయడమే ప్రధాన ఎజెండాగా పార్టీలకు అతీతంగా నేతలు, ఉద్యమకారులతో కలిసి పుట్టుకు వచ్చింది వికాస్ మంచ్. గల్లీ నుంచి ఢిల్లీ దాకా తమ గొంతుకను వినిపించిన వికాస్ మంచ్ ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నా చేసి ఒక ప్రభంజనాన్నే సృష్టించింది. 62 కంటోన్మెంట్లలో మేలుకొల్పు పలకగా వారి పోరాటం మిగతా స్వచ్ఛంద సేవకులకు తోడుగా నిలవడంతో ఇక సుమారు 10 కంటోన్మెంట్లకు పైగా విలీన ప్రక్రియ సాగగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ విలీనం జరుగుతున్న తరుణంలో కొన్ని శక్తుల అడ్డంకితో ఇక వారి ఆశయానికి బ్రేక్ పడింది. ఈ తరుణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం Revanth Reddy street corner మీటింగ్లో బహిరంగంగా తమ విలీనానికి ఆహ్వానం పలుకుతామని, విలీనం ద్వారానే కంటోన్మెంట్ సమస్యలు పరిష్కారం అవుతాయని, అందుకు తాము సహకారం అందిస్తామంటూ తెలపడంతో వికాస్ మంచ్ సభ్యుల్లో కొత్త ఉత్సాహం వచ్చింది. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ వారితో చర్చలు జరిపి కాంగ్రెస్ పార్టీ పెద్దలు అందించిన భరోసాతో ఇక కాంగ్రెస్ గూటిలో చేరేందుకు వికాస్ మంచ్ సభ్యులు అంగీకారం తెలిపారు.
మంచ్ అనేది వికాస్ మంచ్ పోరాటం చేస్తూనే ఉంటది. గణేష్ గారికి చేదోడు వాదోడుగా, రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండి ఈ మర్జర్ ఇష్యూ క్లోజ్ అయ్యేదాకా వికాస్ మంచ్ అభ్యర్థితోనే పనిచేస్తుంది. అభ్యర్థి కూడా ప్రజా సమస్యలమే పూర్తి అవగాహన ఉన్న అభ్యర్థి కాబట్టి మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. ఈ టర్మ్లోనే విలీనం సాధించి కంటోన్మెంట్ అభివృద్ధి పదంగా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం వికాస్ మంచ్.
బలమైన శక్తిగా ఉన్న వికాస్ మంచ్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా పార్టీలో చేరడానికి అంగీకరించడంతో పాటు కాంగ్రెస్ పార్టీ బలం మరింతగా పెరిగిపోయింది. ఈ అవకాశం చేజారకముందే వారి సపోర్ట్ను అందుకోవడానికి నేతలు అంగీకరించగా ఇక అట్టహాసంగా జాయినింగ్ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. మారేడుపల్లిలోని వికాస్ మంచ్ కార్యాలయంలో ఈ వేడుకకు వేదికగా మారగా ముఖ్య అతిథులుగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ రఘునాథ్ యాదవ్, కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్లు కార్యక్రమానికి హాజరయ్యారు. మైనంపల్లి బిజీ షెడ్యూల్తో రాలేకపోవడంతో వారి వంతుగా ఆహ్వానాన్ని తెలియజేయగా వికాస్ మంచ్లోని ముఖ్య సభ్యులంతా నేడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వికాస్ మంచ్ అధ్యక్షులు గడ్డం ఎబల్, జనరల్ సెక్రటరీ సంకి రవీందర్, ముఖ్య సభ్యులంతా రఘునాథ్ యాదవ్, శ్రీ గణేష్ చేతుల మీదుగా కాంగ్రెస్ కండువా కప్పుకోగా వారికి సగౌరవంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు నేతలు తెలియజేశారు. జెండా ఎజెండా లేని పార్టీలు ఎన్నో ఉన్నాయని, కానీ వికాస్ మంచ్ లాంటి స్వచ్ఛంద సంస్థలు తమ పనితనాన్ని గ్రహించి పార్టీలోకి రావడం ఆనందంగా ఉందని అతిథులు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో వికాస్ మంచ్ ముఖ్య సభ్యులు పలువురు ఉండగా గతనాటి నుంచి వికాస్ మంచ్ వెంట నడిచిన వారితో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరిన పలువురు నేతలు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన కంటోన్మెంట్ నియోజకవర్గం గెలిపించి ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశానికి ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా చేపట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కంటోన్మెంట్ ప్రజలకు తెలియజేస్తున్నాను.
మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ ఉన్నట్టయితే అన్ని వసతులు కలుగుతుంది. అనేక సంవత్సరాల నుంచి వెనుక పడిపోయినదంతా ముందంజలో నడుస్తుంది. కాబట్టి ఎంపీ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థిని కాంగ్రెస్ గెలిపించాలని అందరినీ వేడుకుంటున్నాను.
వికాస్ మంచ్ అంటే ఒకరిద్దరు వ్యక్తులు కాదు, ఓ శక్తి అన్నది అందరికీ తెలిసిందే. కాగా ఆ శక్తి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అమ్ముల పొదలు మరో అస్త్రంగా మారగా ఇక హామీ తూమి తేల్చుకునేందుకు ప్రచారాలతో హోరెత్తించి విజయాన్ని అందుకొని తమ పానితో మరలా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కలిసి ప్రయాణం సాగించేందుకు వికాస్ మంచ్ సభ్యులు సిద్ధం కాగా, మరి వికాస్ మంచ్ కాంగ్రెస్ తో దోస్తీ కట్టగా విలీనమే తమ ఎజెండాగా ముందుకు సాగిన వారంతా ఇప్పుడు కాంగ్రెస్ జెండాతో ముందుకు సాగుతుండడం విశేషం. ఓటర్లను ప్రభావితం చేసేది సోషల్ మీడియా, అందరినీ ఆలోచింపజేసేది సోషల్ మీడియా. అలాంటి సోషల్ మీడియా వేదికగా చెలరేగిపోండి, ప్రతిపక్ష ప్రత్యర్థి పార్టీలకు చుక్కలు చూపించండి, మనపై చేస్తున్న అసత్య ప్రచారాన్ని వెంటనే తిప్పికొట్టండి అంటూ గులాబీ రథసారథి ktr బూస్టింగ్ అందించగా ఆ సోషల్ మీడియా వేదికగా నేను ఫేమస్ అయ్యాను, ఈడీ IT అధికారులనే పరుగులు పెట్టించాను, సీఎంగా కేటీఆర్ ను చూడడమే తన ధ్యేయమంటూ మల్లారెడ్డి ఫన్నీ స్పీచ్ మధ్య మల్కాజ్గిరి పార్లమెంట్ సోషల్ మీడియా ప్రతినిధుల్లో కొత్త ఉత్సాహాన్ని పార్టీ నాయకత్వం అందించింది. కంటోన్మెంట్ బోయిన్పల్లి మల్లారెడ్డి గార్డెన్ లో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని సోషల్ మీడియా వారియర్స్ తో పాటు యూత్ నాయకులతో సమీక్షా సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తో పాటు పలువురు నాయకులు పాల్గొనగా యువతలో ఉత్సాహపరిచే స్పీచ్ మధ్య సమావేశం జరిగింది. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ ఉప ఎన్నికల బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదిత కార్యక్రమంలో పాల్గొనగా వారి గెలిపే లక్ష్యంగా పనిచేయాలంటూ నేతలకు దిశానిర్దేశాన్ని అందించారు. మల్కాజ్గిరి కంటోన్మెంట్ తో పాటు పలు నియోజకవర్గాల సోషల్ మీడియా వారియర్స్ కార్యక్రమానికి హాజరు కాగా బీజేపీపై సోషల్ మీడియా వేదికగా ధ్రువ్ రాఠీ చేస్తున్న పోరాటం అత్యంత అద్భుతమని, అలాంటి పోస్టింగ్లతో మనపై వస్తున్న ఆరోపణలను, వారి ఫెయిలియర్స్ ను ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలని కేటీఆర్ దిశానిర్దేశాన్ని అందించారు. గత పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన చిన్న తప్పిదంతో ఎంపీగా గెలిచి ఇప్పుడు సీఎంగా రేవంత్ రెడ్డికి అవకాశం వచ్చిందని, ఈసారి అలాంటి అవకాశం వారికి ఇవ్వకుండా అందరూ కష్టపడి పనిచేయాలంటూ దిశానిర్దేశాన్ని అందించారు.
తర్వాత 2004లో ఎన్నికలకు పోయినాం, మనం 5 ఎంపీలు గెలిచినాం. ఆ 5 ఎంపీలతో ఏం చేసినాం? ఢిల్లీకి పోయి కాలికి బల్పం కట్టుకొని ఎక్కని కొండలేదు మొక్కని బండలేదు అన్నట్టు 36 పార్టీలను ఒప్పించి గదే 5 ఎంపీలు అల్టిమేట్ గా తెలంగాణ తెచ్చిందే మనం.
సోషల్ మీడియాలో తను చాలా ఫేమస్ అంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి అదరగొట్టే స్పీచ్ ను అందించారు. నాటి డైలాగులను మరలా రిపీట్ చేయడంతో పాటు ఈడీ ఐటీలను పరుగులు పెట్టించానని, అందుకు సోషల్ మీడియా ఎంతగానో ఉపయోగపడిందని, సీఎంగా కేటీఆర్ ను చూడడమే తన ధ్యేయమంటూ మల్లన్న రచ్చిపోయారు. సమావేశంలో ఎమ్మెల్యేలు మర్రి రాజశేఖర రెడ్డి, సుధీర్రెడ్డి, లక్ష్మారెడ్డి, వివేకానంద, కంటోన్మెంట్ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు. సోషల్ మీడియా ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి ఆయుధంగా మారుతున్న వేళ అదే సోషల్ మీడియాను మరింత యాక్టివ్గా చేసేలా కేటీఆర్ దిశానిర్దేశాలను అందించగా, బీజేపీ కాంగ్రెస్ తప్పిదాలతో పాటు ఈటల గతనాటి మాటలతో భారీ స్క్రీన్పై వారు తీరు ఇదంటూ సినిమానే చూపించినంత పనిచేయగా, మరి గులాబీ సోషల్ మీడియా ఇక ఇలా పనిచేయబోతుందో వేచి చూడాలి. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 100కు 100% రిజల్టుతో కాకాగూడ సివిపి హై స్కూల్ ప్రభంజనం. ఉత్తమమైన విద్యా బోధనతో 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఈ ఫలితాలను సాధించగలిగాం. అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. ఇక ఆలస్యం చేయకండి. సంప్రదించండి CVP high school Kakaguda. Phone number 9618927650. ఆ ప్రాంతంలో సాయన్న గుర్తులు ఒక తీపి జ్ఞాపకం. వారెంత సాయన్నపై అభిమానాన్ని గుండెల్లో నింపుతున్నవారే. వారి బాగోగుల కోసం సాయన్న నిత్యం తప్పించేవారు కాగా, సాయన్న వారసురాలుగా నివేదిత ఎంట్రీ నేడు మరలా సాయన్న వచ్చారు అన్న విధంగా సాగింది. సాయన్నతో సన్నిహితంగా ఉన్న వారిని పలకరిస్తూ వారి సన్మానాలు అందుకుంటూ ఆమె ప్రచారం ముందుకు సాగగా, చిన్నారులను లాలిస్తూ వృద్ధులను పలకరిస్తూ ఓటర్లను ప్రసన్నం చేసుకుంటూ ముందుకు సాగగా, కేసీఆర్కే మా ఓటు అంటూ ఓ చిన్నారి పలికిన మాట అందరిలో ఉత్తేజాన్ని నింపగా, ఎంతమంది అభ్యర్థులు ఉన్నా మీరే మాకు ముఖ్యమంటూ అక్కడి ప్రజానికం చెప్పిన మాట కంటోన్మెంట్ ఉప ఎన్నికల బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితకు కొండంత భరోసాను అందించే.
ఓటేయాలి. సాయన్న చనిపోయింది, వాళ్ళ బిడ్డ చనిపోయింది పాపం. దయచేసి అందరు సాయన్నకే ఓటేయాలి.
కంటోన్మెంట్ మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ లో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. అభ్యర్థి నివేదిత ఎన్నికల ప్రచారాన్ని పురస్కరించుకుని మాజీ కార్పొరేటర్ ఆకుల రూపా హరికృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా డివిజన్ నాయకులంతా సమిష్టిగా పాల్గొని ప్రచారాన్ని విజయవంతం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటి వారిని పలకరిస్తూ ఈసారి కారు గుర్తుకే ఓటు వేసి బంపర్ మేజర్తో గెలిపించాలంటూ కరపత్రాలను పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ప్రతి గడప గడపకు వెళ్తూ వారి సమస్యలు తెలుసుకోవడంతో పాటు నేనున్నా అన్న భరోసాను నివేదిత అందించగా, తండ్రి లేని బిడ్డగా మా ముందు వచ్చిన మీకే మా ఓటు అంటూ ఆ ప్రాంత ఓటర్లు ముక్తకంఠంతో తెలియజేశారు. స్థానిక నేతలు వారి కుటుంబ సభ్యులతో కలిసి సన్మానిస్తూ నివేదిత ప్రచారానికి తోడుగా నిలవగా ప్రార్థనా మందిరాలతో పాటు ప్రతి ఇంటి వారి అభినందనలు అందుకుంటూ నివేదిత ముందుకు సాగారు. వారితో కలిసిపోయి పిల్లల్ని ఎత్తుకుని ముద్దాడడంతో పాటు ప్రతి అరుగుపై నాడు సాయన్నను తలపించేలా కూర్చొని వారితో ముచ్చటిస్తూ వృద్ధులను అక్కున చేర్చుకున్నారు. నాడు సాయన్న పుణ్యమాని తమకు డబుల్ బెడ్రూమ్లు వచ్చాయని, కొందరికి లాటరీ వచ్చినా ఇంతవరకు అందలేదని, కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తమకు అన్ని సవ్యంగా అందాయని, వాటి అందజేయతో సాయన్న తమ కోసం ఎంతో కష్టపడ్డారంటూ పలువురు నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. సాయన్న ఆ ప్రాంతం అభివృద్ధి కోసం లక్షల రూపాయల నిధులు కేటాయించారని, పైప్లైన్ వ్యవస్థను మార్చి వారి కష్టాలను దూరం చేశారని, ప్రతి ఇంటి నుంచి వస్తున్న స్పందన తనకు మరింత ఆనందాన్ని ఇచ్చిందంటూ బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత తెలియజేశారు.
కాకుండా బోర్ కానీ జిమ్ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేశారు. సో అవన్నిటికీ మేము ఆ రుణం మర్చిపోము, తప్పకుండా మాకే ఓటేస్తాము అనేసి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. దానికి చాలా సంతోషంగా గర్వంగా ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు కష్టాలు పడుతున్నారని, పథకాలు అమలు ఆగిపోవడంతో పాటు ప్రజానికం ఇబ్బందులతో సతమతమవుతున్నారని, ఈసారి మీ విలువైన ఓటు కారు గుర్తుకు ఓటు వేసి తమ అభ్యర్థులను బంపర్ మేజార్తో గెలిపించాలంటూ మాజీ కార్పొరేటర్ ఆకుల రూపా హరికృష్ణ విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో డివిజన్ అధ్యక్షుడు హరికృష్ణ, జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యులు నరసింహ ముదిరాజ్, మార్కెట్ కమిటీ మాజీ chairman TN Srinivas, Dasari Karnakumar, Srujan Mudiraj, Vinay, market మాజీ డైరెక్టర్ నారాయణ, రాము, పరశురాం, బలరాజ్, చంటి, బాబా, మహిళా నాయకులు శివకుమారి, అనితా, సువర్ణ, మాధురి, భవానీ, రాములమ్మ, సత్తమ్మ, వెంకటమ్మ, జోడి బ్రదర్స్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఏరియాలో బాగా ప్రాబ్లమ్స్ ఉంటుండే, సెవరేజ్ ప్రాబ్లం ఉంటుండే. తర్వాత డబుల్ బెడ్రూమ్ ఒకటి ఉంది, అది కూడా ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోయింది, అది కూడా పెండింగ్ లో ఉంది. ఇంక ఇట్లా ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. సాయన్న ఎన్ని డెవలప్ చేస్తుంటో వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి అందరూ వచ్చి నివేదితకే ఓటేస్తామని చెప్తున్నారు.
అరుగుపై కూర్చొని వారితో ఒకరిగా సమస్యలపై ముచ్చటించడం, గడప దాటి రాలేని వృద్ధుల కోసం ఇంట్లోకి వెళ్లి పలకరించడం, మొద్దులకే వారి పిల్లల్ని ఎత్తుకుని లాలించడం, ఓటర్ల దృష్టిని ఆకర్షించేలా వారిలో కలిసిపోయి వారితో కలిసి పనిచేయడం, ఇలా అన్నింటా వారితో కలిసి నేను మీలో ఒకరినంటూ నివేదిత ప్రచారంలో అదరగొట్టగా వస్తున్న స్పందన చూసి ఈసారి తన గెలుపు తథ్యమంటూ ముందుకు దూసుకుపోవడం విశేషం. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Boinpally, Pavan Vihar colony, Secunderabad.
ఇన్ఛార్జీల చర్చలు ఫలించాయి. ఎన్నికల ప్రచారంలో సీనియర్లు దర్శనమిచ్చారు. పంతాలు పక్కన పెట్టి తమ అభ్యర్థుల గెలుపు కొరకు ప్రచారాలు నిర్వహించారు. 1వ వార్డు పెన్షన్ లైన్ పరిసర ప్రాంతాలు కాంగ్రెస్ మయంగా మారాయి. ఎక్కడ చూసినా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో ఆ ప్రాంతం ప్రత్యేక శోభ సంతరించుకుంది. బోయిన్పల్లి పెన్షన్ లైన్లో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్లు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వందలాది మంది కార్యకర్తలు, నాయకులతో ఆ ప్రాంతం కిక్కిరిసిపోయింది. ఓపెన్ టాప్ జీపులో అందరికీ అభివాదం చేస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. మొన్నటి వరకు అలకలో ఉన్న సీనియర్ నాయకులు కొత్త సంజీవ్ రెడ్డి, ఆయుబ్ ఖాన్లు అభ్యర్థుల వెంట ప్రచారంలో పాల్గొన్నారు. సీనియర్ నాయకులు ముప్పిడి గోపాల్, ముప్పిడి మధుకర్తో పాటు పలువురు బోయిన్పల్లిలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ పాదయాత్ర కొనసాగింది. స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను అందజేసి చెయ్యి గుర్తుకు ఓటు వేయాలని కోరారు. చంద్రబాబు నాయుడు నగర్, కట్టమైసమ్మ దేవాలయం, శివానగర్, డబుల్ బెడ్రూమ్ నివాసాలు, న్యూ అన్నానగర్, అర్జున్ నగర్ తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం జోరుగా నిర్వహించారు. మటన్ షాపులో మటన్ కొడుతూ శ్రీ గణేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వ్యాపారులతో మాట్లాడుతూ వారి కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తేనే కంటోన్మెంట్ సమస్యలన్నీ పరిష్కారానికి దోచుకుంటాయని శ్రీ గణేష్ అన్నారు.
आपके मदद के लिए आया, कांग्रेस को बोला सबके लिए, आप तो डालना ही डालना, सबको भी बता दो।
ఉదయం సాయంత్రం ఎన్నికల ప్రచారాలు, రాత్రి స్ట్రీట్ కార్నర్ సమావేశాల్లో బీఆర్ఎస్ నాయకులు ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా దూసుకుపోతున్నారు. అభ్యర్థితో సంబంధం లేకుండా నాయకులంతా బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. మరో కార్యక్రమంలో బీఆర్ఎస్ ప్రజల ముందుకొచ్చింది. మన బస్తీ మన నివేదిత సాయన్న పేరుతో స్ట్రీట్ కార్నర్ సమావేశాన్ని నిర్వహిస్తూ ఓటర్లను ఆకట్టుకున్నారు.
జై తెలంగాణ. ఇంకొకసారి గట్టిగా జై తెలంగాణ. పిడికి కనిపించాలి, జై తెలంగాణ. అది
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ మరింత స్పీడ్ పెంచింది. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో నాయకులంతా ప్రజలకు చేరువవడమే లక్ష్యంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. చిన్న నాయకుడి నుండి పెద్ద నాయకుడి వరకు ఒకటే నినాదంతో ముందుకు సాగుతున్నారు. కారు గుర్తుకు ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి నివేదితలను గెలిపించాలని కోరుతున్నారు. ఉదయం సాయంత్రం బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత వార్డులలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ ఇంటింటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అభ్యర్థినితో సంబంధం లేకుండా నాయకులు సైతం సమావేశాలు ఏర్పాటు చేస్తూ మన బస్తీ మన నివేదిత సాయన్న నినాదంతో బస్తీవాసులు ముందుకు వెళ్తున్నారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న 5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగి కంటోన్మెంట్ అభివృద్ధికి సాయన్న చేసిన కృషి తెలియజేస్తూ సాయన్న బిడ్డను ఆశీర్వదించాలంటూ బస్తీవాసులకు విజ్ఞప్తి చేస్తున్నారు. స్ట్రీట్ కార్నర్ సమావేశంలో వందలాది మంది బస్తీవాసులు ఒకచోట కలుస్తుండటంతో జోరైన ప్రసంగాలతో కారు గుర్తుకే మీ ఓటు అంటూ ఓటర్లను ఆకట్టుకున్నారు.
చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మేము ఎంబడి ఉంటాం. కేసీఆర్ గారు ఉంటాడుగా. ఈసారి మరి అన్న మొన్న 17,000 మెజారిటీ సరిపోదు నాకు. మొన్న శ్రీధరన్న చెప్పిండు రాగానే 17 కాదు మహేష్, ఈసారి డబల్ కొట్టాలి, 35,000 మెజారిటీ కొట్టాలని చెప్పిండు మాకు.
సోమవారం రాత్రి కంటోన్మెంట్ 1వ వార్డు బాపూజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వద్ద స్ట్రీట్ కార్నర్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎన్నికల ఇన్ఛార్జిగా రావుల శ్రీధర్రెడ్డి, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కల మహేశ్వరరెడ్డి, వార్డు మహిళా అధ్యక్షురాలు పద్మ, బస్తీ పెద్దలు స్టేజిపై ఆశీనులై ఓటర్లను ఆకట్టుకునేలా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేయడంతో పాటు దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె నివేదితను గెలిపించాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
మీరు ఈ వార్డు వన్నే కాకుండా మీరు మొత్తం చుట్టాలంతా ఉంటారు కదా హైదరాబాద్ మొత్తం మీద, ఏమన్నా జిల్లాలో ఉంటే కూడా ఒకటేమో ఇక్కడ మన అసెంబ్లీ కోటేయాలి, అందరికీ చెప్పాలి నివేదిక కొట్టేయమని, బయట ఉంటే కారు గుర్తు కూడా కొట్టేయమని చెప్పాలి. Thanks.
మన బస్తీ మన నివేదిత సాయన్న పేరుతో ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ కు ప్రజల నుంచి మంచి స్పందన రావడంతో ప్రతిరోజు రాత్రి వార్డుల వారీగా బస్తీలతో స్ట్రీట్ కార్నర్ సమావేశాలను ఏర్పాటు చేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. బస్తీ వాసులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆసక్తిగా వక్తల ప్రసంగాలను వింటుండడంతో ఓటర్లను మరింతగా బీఆర్ఎస్ శ్రేణులు చేరువవుతున్నారు. కుల సంఘాల నుంచి వస్తున్న మద్దతుతో బీజేపీ అభ్యర్థులు గెలుపుపై మరింత ధీమాగా ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరవేస్తుందన్న ధీమాను అభ్యర్థులు సైతం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ శ్రేణులు సైతం కుల సంఘాలను ఏకం చేస్తూ తమ అభ్యర్థులను పరిచయం చేస్తూ మద్దతును కూడగట్టుకుంటున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డులో బీజేపీ సీనియర్ నాయకుడు తుమ్మల సాయి ప్రకాష్ సారథ్యంలో తుమ్మల నాగేందర్ ఆధ్వర్యంలో పద్మశాలి సంఘం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి డాక్టర్ టిఎన్ వంశతిలక్లు పాల్గొన్నారు. నియోజకవర్గాల్లో ప్రజల వద్ద నుండి మంచి ఆదరణ వస్తుందని, ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీకి మరోసారి అవకాశం ఇవ్వాలంటూ ఈటల రాజేందర్ అన్నారు. అమలు కాని హామీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఓటర్లను మభ్యపెడుతుందని, కాంగ్రెస్ మాటలను నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని ఈటల రాజేందర్ అన్నారు.
బిందెలు ఉన్నాయని చెప్పి మేము అధికారంలోకి వచ్చినాము. ఆ లంక బిందెలు తీసుకొచ్చి నేను హామీ అమలు చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. సాధ్యమయ్యే పని ఒకసారి ఆలోచించండి. ఏ ఒక్కరు కూడా అమలు చేయగలిగే సత్తా.
కార్యక్రమంలో పాల్గొన్న కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి ఆకట్టుకునేలా ప్రసంగించారు. పద్మశాలి పేరు ఎలా వచ్చిందో చరిత్రను తెలుపుతూ కలియుగ వెంకటేశ్వరులు పద్మావతుల చరిత్రను తెలపడంతో పద్మశాలి సంఘం సభ్యులు హర్షధ్వానాలతో అభినందనలు తెలిపారు.
పద్మావతి వారి ఇంటి ఆడపడుచు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఇంటి అల్లుడు. మీ గొప్ప చరిత్ర ఉంది. సరే, సమయం.
కంటోన్మెంట్లో అనేక సమస్యలు ఉన్నాయని, డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వస్తేనే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని వంశతిలక్ అన్నారు. దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత మృతి చెందడం బాధాకరమని, సెంటిమెంట్లతో ఓట్లు పడవని, సెంటిమెంట్ కంటోన్మెంట్ కష్టాలను తీర్చవని వంశతిలక్ అన్నారు.
లాస్య నందిత మరణానికి నేను నివాళులు అర్పిస్తూ ఆమె ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ప్రతి దాంట్లో రాజకీయం వేరే, సంస్కారం వేరే, మానవత్వం వేరే. నివాళులు అర్పిస్తున్నాను. సరే, ఇప్పుడు తర్వాత వాళ్ళ చెల్లెలకి ఇచ్చింది సంతోషమే కాదండి. ఒక్క విషయం నేను చెప్తున్నా అంటే సానుభూతి సానుభూతి అంటున్నా. సానుభూతి ప్రజలకు అన్నం పెడుతుందా అని సూటి ప్రశ్న.
కార్యక్రమంలో పాల్గొన్న బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ, బానుక నర్మదా మల్లికార్జున్తో పాటు అతిథులను తుమ్మల నాగేందర్, సాయి ప్రకాష్లు ఘనంగా సత్కరించారు. పద్మశాలి సంఘం సభ్యుల సమావేశాన్ని విజయవంతం చేసిన సాయి ప్రకాష్, నాగేంద్రలను ఈటల రాజేందర్, టిఎన్ వంశతిలక్లు అభినందించారు. కార్యక్రమంలో కొండూరి అశోక్, గడ్డం నాగభూషణం, రామ్మోహన్, కృష్ణమూర్తి, కృష్ణ, హరిలతో పాటు బీజేపీ నాయకులు పిట్ల నాగేష్, రాయల్ కుమార్, శ్రీనివాసులతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బీజేపీ నాయకుడు బానుక నర్మదా మల్లికార్జున్ ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా ప్రజలలో మమేకమవుతూ బీజేపీ అభ్యర్థులను పరిచయం చేస్తూ పలు కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి పనులు శరవేగంతో కొనసాగుతున్నాయని, ఎన్నికల కోడ్ ఉన్నందున కొన్ని పనులు నిలిచిపోయాయని మల్లికార్జున్ అన్నారు. బీజేపీ అభ్యర్థులు గెలిస్తే కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు.
మనకు పూర్తి నమ్మకం ఉంది, ఈటల రాజేందర్ అన్న గెలుస్తున్నాడు. చాలా చక్కటి అవకాశం వచ్చింది. దేశ ప్రధానిని డైరెక్ట్ గా కలిసేటువంటి వ్యక్తి అపాయింట్మెంట్ లేకుండా.
డబుల్ ఇంజన్ సర్కారు కాదు, ట్రిపుల్ ఇంజన్ సర్కారు ఉండాలంటూ రామకృష్ణ వ్యాఖ్యానించారు. దేశంలో ప్రధానమంత్రి, కంటోన్మెంట్ బీజేపీ ఎమ్మెల్యే బోర్డు పాలనలో బీజేపీ ఉపాధ్యక్షుడు ఉండాలని రామకృష్ణ అన్నారు. ఏ ఎన్నికలు వచ్చినా బీజేపీకి ఓటు వేయాలని కోరారు. గత పాలకుల నిర్లక్ష్యం మూలంగానే కంటోన్మెంట్ అభివృద్ధి చెందలేదని రామకృష్ణ విమర్శించారు. కార్యక్రమంలో బాణాల శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు సీనియర్ నాయకులు ఉన్నారు.
డబుల్ ఇంజన్ కాదు సార్, ట్రిపుల్ ఇంజన్ ఉండాలి. ట్రిపుల్ ఇంజన్ ఉండాలి. ఎందుకు చెప్పాలంటే ఎంపీ భారతీయ జనతా పార్టీ ఉండాలి, ఎమ్మెల్యే కూడా భారతీయ జనతా పార్టీ ఉండాలి, వైస్ ప్రెసిడెంట్ బోర్డు మెంబర్ కూడా భారతీయ జనతా పార్టీ ఉంటే నేను మీకు బ్లాంకెట్ అష్యూరెన్స్ ఇస్తున్నా.
కంటోన్మెంట్ బోయిన్పల్లికి చెందిన సెయింట్ పీటర్స్ గ్రామర్ స్కూల్లో 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో తిరుగులేని విజయాన్ని అందుకుంది. 10కి 10 జీపీఎస్ సాధించి పలువురు విద్యార్థులు ఉత్తమ ప్రతిభను కనబర్చగా వారందరినీ స్కూల్ యాజమాన్యం పూల బుక్కెను అందించి శుభాకాంక్షలు తెలియజేసింది. బోయిన్పల్లి సెయింట్ పీటర్స్ గ్రామర్ స్కూల్లో చదివిన 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు సాధించిన ఫలితాలపై స్టూడెంట్స్ తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేయగా 10కి 10 జీపీఏను ఎస్ చరిత్ర, టి నిహారిక, శ్వేతా సింగ్ చౌహాన్, చరణ్ తేజ సాధించగా 9.8, 9.7, 9.6 జీపీఏను మిగతా విద్యార్థిని విద్యార్థులు సాధించారు. మెరుగైన ఫలితాలు అందించిన టీచర్స్తో పాటు కష్టపడి చదివి విజయం అందుకున్న స్టూడెంట్స్ ను విద్యాసంస్థ డైరెక్టర్ రంధి రెడ్డి, ప్రిన్సిపల్ జనవి మైఖేల్ను అభినందించారు. తమ విద్యాసంస్థలో మెరుగైన ఫలితాలు రావడం చాలా ఆనందంగా ఉందని డైరెక్టర్ రణితిరెడ్డి తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో ఎన్నికల అధికారులు అభ్యర్థులతో సమావేశమయ్యారు. పలు పార్టీల అభ్యర్థులతో సమావేశం నిర్వహించడంతో పాటు తప్పక మోడల్ కోడ్ను పాటిస్తూ అనుమతులు తీసుకునే ప్రచారం నిర్వహించాలంటూ సూచించారు. రూల్స్ మీరితే చర్యలు తప్పవని సూచించడంతో పాటు ప్రతి అభ్యర్థి తప్పక రూల్స్ పాటించాలంటూ తెలియజేశారు. ప్రధాన పార్టీ అభ్యర్థులతో పాటు పలువురు ఇండిపెండెంట్లు, ముఖ్య నాయకులు, పలు పార్టీల నాయకులు సమావేశం హాజరయ్యారు. General observer Priyanka Shukla IAS, Amit Shukla IRS, police observer Rameshwar Singh, cantonment RO Madhukar Naik, DCP Rohini ప్రియదర్శన్తో పాటు పలువురు పాల్గొన్నారు. శ్రీ గణేష్ అంటే ఆయనకు పంచప్రాణాలు. శ్రీ గణేష్ ఫౌండేషన్ కోఆర్డినేటర్ గా కొనసాగి సేవా కార్యక్రమాలు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎస్డీఎఫ్ సేవలను విస్తరింపజేసి శ్రీ గణేష్ శిష్యుడిగా గుర్తింపు పొందారు. శ్రీ గణేష్ కు ఎమ్మెల్యే టికెట్ దక్కిన వెంటనే ఆనంద బాష్పాలతో సంతోషపడిన వారిలో ఆయన ఒకరు. నాడు శ్రీ గణేష్ ను క్షణం విడిచి ఉండని ఆ నేత నేడు వారి మధ్య దూరం పెరిగింది. ఆ శిష్యుడిపై శ్రీ గణేష్ కు ఎందుకంత కోపం వచ్చిందో తెలియదు, కానీ వారి మధ్య దూరం పెరగడంతో శిష్యుడు ఆవేదన అంతా ఇంతా కాదు. ఇంతకు ఎవరా శిష్యుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch the focus.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో శ్రీ గణేష్ ఫౌండేషన్ కు ప్రత్యేక పేరుంది. రాజకీయంగా అటు ఇటు ఉన్న సమయంలో శ్రీ గణేష్ ఎస్జీఎఫ్ ఫౌండేషన్ ద్వారా కంటోన్మెంట్ వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. మోండా డివిజన్ నుంచి కంటోన్మెంట్ కు 1 నుంచి 8 వార్డుల్లో శ్రీ గణేష్ ఫౌండేషన్ సేవలను విస్తరింపచేశారు. శ్రీ గణేష్ కు అతి నమ్మకమైన వ్యక్తిగా కంటోన్మెంట్ 1వ వార్డు బాపూజీ నగర్ కు చెందిన మహేష్ ఉండేవారు. శ్రీ గణేష్ అంటే ఆయనకు పంచప్రాణాలు. లాక్డౌన్, కరోనా లాంటి విపత్కర సమయంలో శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా మహేష్ అందరికీ సుపరిచితులుగా మారారు. అన్న అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించేలా రాత్రింబవలు కష్టపడుతూ లాక్డౌన్, కరోనా లాంటి సమయంలో శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా సహాయాన్ని కొనసాగిస్తూ వచ్చారు. శ్రీ గణేష్ సలహాలు, సూచనలు పాటిస్తూ ఫౌండేషన్ సేవలను ప్రజలకు తీసుకెళ్లగలిగారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ కోఆర్డినేటర్ గా కొనసాగుతూ ఇచ్చిన అవకాశాన్ని మహేష్ సద్వినియోగం చేసుకోగలిగారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా 2012 సంవత్సరంలో మహేష్ కొనసాగారు. అనంతరం శ్రీ గణేష్ పరిచయం కావడంతో శ్రీ గణేష్ వెంటే తన ప్రయాణాన్ని కొనసాగించారు. ప్రతి క్షణం శ్రీ గణేష్ వెంట కనిపించే మహేష్ ఇటీవల కనిపించడం లేదు. ఎక్కడ ఏం జరిగిందో తెలియదు. శ్రీ గణేష్ నుండి ఫోన్ కాల్ కూడా రాకపోవడంతో శ్రీ గణేష్ ఫోన్ కాల్ కొరకు ప్రతిరోజు మహేష్ ఎదురు చూస్తున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుండి సీటు తెచ్చుకున్న శ్రీ గణేష్ కు అభినందనలు తెలిపేందుకు భార్య పిల్లలతో పికెట్ పార్టీ కార్యాలయానికి చేరుకున్న మహేష్ శ్రీ గణేష్ కు స్వీట్లు తినిపిస్తూ కన్నీటితో భావోద్వేగానికి గురైన సన్నివేశాలను కార్యకర్తలు ఇప్పటికీ గుర్తు చేసుకున్నారు. వీరిరువురి మధ్య దూరం ఎందుకు పెరిగిందో తెలియదు కానీ నాడు దగ్గరగా ఉండి మహేష్ కు పెళ్లి చేసిన శ్రీ గణేష్ నేడు తన ఎన్నికల ప్రచారానికి మహేష్ ను పిలవకపోవడం ఆయనకు తీవ్ర దుఃఖాన్ని మిగిల్చింది. మరి వారిద్దరూ ఒకటే నాటి రోజుల్లాగా కలిసి పనిచేయాలని పలువురు కోరుతున్నారు. పోరాడి సీటు ఇప్పించుకున్న నేతలు ఇక తమ అభ్యర్థిని గెలిపించుకోవడం లక్ష్యంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. వాడవాడలా డప్పు దండోరల మధ్య ప్రజలను చైతన్యపరుస్తూ తమ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల బీజేపీ అభ్యర్థి vamsha tilak గెలిపే లక్ష్యంగా ఎంఆర్పీఎస్ నేతలు రంగంలోకి దిగారు. పోరాడి సీటు ఇచ్చేంత వరకు తమ అధిష్టాన పెద్దలపై దృష్టి పెట్టిన నేతలు ఇక తమకిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని అభ్యర్థి గెలుపు కోసం ప్రచారం షురూ చేశారు. కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ ఇటుక శ్రీకృష్ణ మాదిగ సారథ్యంలో అజిత్ కళ్యాణ్, రొట్టెల సునీల్ మాదిగ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని 3వ వార్డు మట్ఫోర్ట్లో నిర్వహించారు. 64, 67, 65 బూతులను కలుపుతూ గాంధీనగర్ డబుల్ బెడ్రూమ్తో పాటు మట్ఫోర్ట్ అంబేద్కర్ నగర్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. విద్యావంతుడైన వంశతిలక్ను గెలిపిస్తే కంటోన్మెంట్ అభివృద్ధి సాధ్యమని ఇటుక శ్రీకృష్ణ మాదిగ తెలియజేశారు. ప్రచారంలో ప్రవీణ్, శ్రీకాంత్, రమేష్, నీరజ్, అనురాధ, వినోద, వనిత, సవితతో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరికీ సమానత్వం కావాలని చెప్పి, అలాగే పాఠశాలలో కానీ.
కంటోన్మెంట్ 5వ వార్డులో ఉద్యమ నాయకులు, బీఆర్ఎస్ నేతలు పోటీ పడుతూ అభ్యర్థితో పాటు ఇన్ఛార్జితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగించారు. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ సారథ్యంలో, ఉద్యమ నాయకుడు రావుల సతీష్ సారథ్యంలో ఎన్నికల ప్రచారం సాగగా కాకాగూడ, దర్జీబస్తీ, బాలాజీ, కోటేశ్వరరావు కాలనీతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత, ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో పాటు స్థానిక నాయకుల నాయకత్వంలో ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలు అందించడంతో పాటు ఈసారి కారు గుర్తు కోటు వేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో శ్రీను, సురేందర్, రవి, గిరి, అశోక్, యాదగిరి, కిషోర్ రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఏ అవకాశాన్ని కూడా గులాబీ నేతలు వదులుకోవడం లేదు. ఉదయమైనా సరే రాత్రైనా సరే ప్రచారానికి అడ్డే లేదు అంటూ వారంతా కలిసి ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులో ఎన్నికల ప్రచారం పార్కుల నుంచి మొదలుకొని ప్రతి ఇంటికి కరపత్రాలు చేర్చేలా సాగింది. ఉద్యమ నాయకుడు పెద్దల నరసింహ సారథ్యంలో మహేంద్ర హిల్స్ త్రిమూర్తి కాలనీలో పాటు పలు కాలనీలను కలుపుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వాకర్స్ తో పాటు ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్లను పలకరించి మీ విలువైన ఓటు కారు గుర్తుకు వేసి బంపర్ మేజార్టీతో తమ అభ్యర్థులను గెలిపించాలంటూ పెద్దల నరసింహ విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ అభ్యర్థిగా నివేదిత, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా లక్ష్మారెడ్డిని గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో సత్యనారాయణరావు, గురు, శిష్య, యాదగిరి, అజయ్, ఆనంద్, కాసిం, దశరథ్తో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ స్పీడ్ పెంచారు. బీజేపీ అభ్యర్థుల గెలుపు కొరకు ఇంటింటికి వెళ్లి జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. భర్తకు చోట భార్యకు చోట ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ బీజేపీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. కుమ్మరిగూడ, శివాజీనగర్, కోనేరు బస్తీ తదితర ప్రాంతాల్లో కొంత దీపికా నరేష్ దంపతులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్లు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో మోండా డివిజన్ నాయకులు సుభాష్, శివ యాదవ్, హరిచరణ్, శ్రీనివాస్, సుశీల్, విశాల్, నిఖిల్, అరుణ్, నితీష్, నాగేంద్ర, శ్రవణ్, హరికృష్ణ, మనోజ్, ముఖేష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో బీజేపీ వార్డు అధ్యక్షుడు మాదారపు అశోక్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. బీజేపీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి బీజేపీ కరపత్రాలను అందజేస్తూ భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ కరపత్రాలను అందజేశారు. పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి టిఎన్ వంశతిలకుల గెలిపే లక్ష్యంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగిందని మాదరపు అశోక్ తెలిపారు. ప్రజల నుండి విశిష్ట స్పందన వస్తుందని అశోక్ తెలిపారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో తన అనుచరులతో కలిసి సుడిగాలి పర్యటనతో జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యులు నరసింహ ముదిరాజ్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోయారు. మోండా డివిజన్లో తనకు పట్టున్న ప్రాంతాల్లో తన తోటి నేతలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించడంతో పాటు ఈసారి తమ గెలుపు పక్కా అన్న ధీమాను వ్యక్తం చేశారు. మోండా డివిజన్లోని తాతాచారి కాంపౌండ్తో పాటు పలు ప్రాంతాలను కలుపుతూ డోర్ టు డోర్ క్యాన్వసింగ్ నిర్వహించి ప్రతి ఓటర్ కరపత్రాలను అందించారు. ఎంపీ అభ్యర్థిగా లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యేగా నివేదిత గెలుపు కోసం కారు గుర్తుకు ఓటు వేయాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో అశోక్, సతీష్, రాపోలు మాధురి, క్రిస్టోఫర్, ప్రవీణ్, సాయి ప్రసాద్, విజయ్, సానాది శ్రీనివాస్, సందీప్, వంశీ, దస్సా సాయి, జోడి బ్రదర్స్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఆ నేత ఒకటే పని పెట్టుకున్నారు. ఇంటి నుంచి కాలు బయట పెడితే చాలు ఇక పార్టీ కండువాళ్ళు మూట దగ్గర పెట్టుకుని గులాబీ పార్టీకి జై కొట్టేందుకు సిద్ధంగా ఉన్న నాయకులకు పార్టీ కండువా కప్పేసి పార్టీ సైన్యంలో సైనికుడిగా మార్చేస్తున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో బీఆర్ఎస్ పార్టీలో మైనార్టీల వలసల జోరు కొనసాగుతుంది. మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఓ వైపు ప్రచారం, మరోవైపు జాయినింగ్లపై దృష్టి పెట్టగా ఇక మైనార్టీ నేతలు పార్టీలోకి తాము రావడానికి సిద్ధమనగానే వారి ముందు వాలిపోయి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. టిఎన్ ఆధ్వర్యంలో ఈ రోజు గన్ బజార్, రసూల్పురా ప్రాంతానికి చెందిన పలువురు నేతలు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి పార్టీ కండువా కప్పి టిఎన్ పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో అజ్జు, వాహెబ్, ఇమ్రాన్, రిజ్వాన్ పాషా, ఆదిల్, షోహెబ్, రహీం, సోహెల్, అరీఫ్, షాబాజ్, సల్మాన్, అధన్, సమర్, షాకీద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 7వ వార్డులో జోరుగా ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ నాయకురాలు Nagineni Saritha door to door ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాల కరపత్రాలను అందజేస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేయాలంటూ ప్రచారాన్ని కొనసాగించారు. చిన్న కమేలా తదితర ప్రాంతాల్లో యూత్ నాయకులతో కలిసి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో గణలింగం, చిన్న, ప్రదీప్, చంటి, రాజు, శివ, నారాయణ, అరవింద్, రాజు, నరసింహ, మహేష్, అన్ను, నీరజ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో బోయినపల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. 2వ వార్డులో గులాబీ పత్రాలను పట్టుకుని ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్లను అందజేయడంతో పాటు కంటోన్మెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత, పార్లమెంట్ అభ్యర్థి లక్ష్మారెడ్డిని గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. కాలనీలు, బస్సులను కలుపుతూ డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడంతో పాటు వారి విలువైన ఓటును కారు గుర్తుకు వేయాలంటూ కోరారు. ప్రచారంలో వార్డు మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ గౌస్, ఉపాధ్యక్షుడు జకరుద్దీన్, స్థానిక నాయకుడు షాహిద్ అలీ, జహంగీర్, మినాజ్, ట్రాబేస్, జబేర్, ఇసాక్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి నారాయణ ఎడ్యుకేషన్లో టీఎస్ఎస్ఎస్సీ రిజల్ట్లో ఓ ప్రభంజనాన్ని సృష్టించింది. నారాయణ ఎడ్యుకేషన్లో చదివిన విద్యార్థిని విద్యార్థులు 10కి 10 జీపీఏతో మెరుగైన ఫలితాలు సాధించగా రికార్డు స్థాయిలో ఉత్తీర్ణత శాతంతో పాటు జీపీఏను సాధించడంపై స్కూల్ యాజమాన్యం సంతోషాన్ని వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా అత్యున్నత ప్రతిభను జీపీఏను సాధించిన విద్యార్థిని విద్యార్థులను అభినందించడంతో పాటు వారి కష్టానికి తగ్గ ఫలితం వచ్చిందంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యా సంస్థల్లో బోధనతో పాటు టీచర్లు చెప్పిన విధంగా నడుచుకుంటేనే అన్నింటా విజయం సాధించగలరని, బట్టి పట్టడం కాకుండా సమయస్ఫూర్తితో ఆలోచనతో అర్థం చేసుకుంటే ప్రతి పరీక్షలో విజయం సాధించగలమంటూ నారాయణ ఎడ్యుకేషన్ యాజమాన్యం తెలియజేసింది. ఉత్తీర్ణత సాధించిన స్టూడెంట్స్ ను ప్రోత్సాహకరం అందించడంతో పాటు వారిని అభినందించింది. కంటోన్మెంట్ బాలంరాయ్లో జరిగిన ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజల్లో బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత నిర్వహించారు. 3వ వార్డు బాలంరాయ్ అంబేద్కర్ నగర్లో జరిగిన కార్యక్రమంలో విట్టు కుటుంబ సభ్యులు నిర్వహించిన వేడుకలో పాల్గొనడంతో పాటు కళ్యాణ మహోత్సవం అనంతరం అమ్మవారి తీర్థప్రసాదాలను అందుకున్నారు. కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్, సీనియర్ నాయకులు రాజు సింగ్, కిషన్ సూరజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.